Hi hello welcome to our channel Rahul Talks from England. ఈ వీడియోలో ఏంటంటే, ఇప్పుడు ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, నర్సింగ్ అకాడమిక్ ఇయర్ అనమాట. ఇప్పుడు మన రిజల్ట్స్ వచ్చేసి ఆ, జనవరి అకాడమిక్ ఇయర్లో, జనవరి ఫిబ్రవరిలో రిజల్ట్స్ వచ్చేసి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి వెళ్తారనమాట. ఇప్పుడు ఎన్టీఆర్ యూనివర్సిటీ లేట్ అయిపోయింది అనమాట. జస్ట్ మొన్న ఈ వీక్, ఈ మంత్ స్టార్టింగ్లో, ఈ మంత్ ఫస్ట్ వీక్లో రిజల్ట్స్ వచ్చాయన్నమాట. ఎవరైతే యూకేకి కానీ, ఐదర్ ఐర్లాండ్కి కానీ, ఐదర్ if not న్యూజిలాండ్కి వెళ్ళాలనుకుంటున్నారు, లేదా ఆస్ట్రేలియా వెళ్ళాలనుకుంటున్నారు, లేదా యుఎస్ వెళ్ళాలనుకుంటున్నారు, పర్టికులర్గా అంద అంతా ఒకటే ప్రాసెస్. నా యూకేకి రావటం ఎలా అనేది నేను చేయడానికి గల కారణం ఏంటంటే, మోస్ట్లీగా ఇప్పుడు ఫ్రెష్ బ్యాచ్ బయటకు వస్తుంది, వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో చేయదలుచుకున్నాను. ఫస్ట్ యూకేకి రావడం ఎలా, నేను ఎలా వచ్చాను, అసలు ఎంత ఖర్చు అవుద్ది అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. పూర్తిగా చూడండి, షార్ట్గా ఉంటుంది వీడియో. బట్ ఒకటే, నేను ఇంతకుముందు నా ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టు నర్సింగ్ అయిపోయిన వెంటనే you people has to start preparing O E T. ఇంతకుముందు నేను చెప్పాను ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోలో, ఫోర్త్ ఇయర్ ఎండ్ అవుతున్న టైంలోనే ఓఈటీ మీద ప్రిపరేషన్లో ఉండుంటే ఇన్ కేస్ అప్పుడు మీకు ఈజీ అవుతుంది. లేదా స్టార్ట్ చేయలేదా, కంగారు పడకండి, స్టార్ట్ చేయండి. ఎప్పుడైనా టైం మించిపోలేదు. ఏదర్ ఓఈటీ ఆర్ ఐఎల్ట్స్, ఈ రెండిట్లో ఏదో ఒకటి చూస్ చేసుకోండి. చూస్ చేసుకున్న తర్వాత దీనికి ఎంత ఖర్చు అవుద్ది అంటే, మహా ఓఈటీకి వచ్చేసి ముప్పై మూడు వేలు ఖర్చు అవుద్ది. ఆస్ట్రేలియన్ డాలర్స్లో మనం ఫీజు పే చేయాలి. O E T exam fees five eighty seven Australian dollars అవుతుంది. ఐఎల్ట్స్కి వచ్చేసి పదిహేను వేలు లే ఇన్ కేస్ పదిహేడు వేలు, పదిహేను వేలు నుంచి పదిహేడు వేలు మధ్య రేంజ్లో ఉంటుంది. అది once O E T or I E L T S with desired score సంపాదించిన తర్వాత కన్సల్టెన్సీని అప్రోచ్ అవ్వాలి. కన్సల్టెన్సీని ఎలా అప్రోచ్ అవ్వాలంటే, ఎప్పుడైతే మీరు కోచింగ్లో ఉంటారో అప్పుడే వాళ్ళు ఆ పలానా ఇన్స్టిట్యూషన్ ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు, లేదా పర్సనల్గా నాకైనా ఈ మెసేజ్లో పింగ్ చేయండి, నేనైనా ట్రైనింగ్ ఇస్తాను. ఎందుకంటే ఇదివరకు ప్రీవియస్ కొంతమందికి నేను ట్రైనింగ్ ఇచ్చి ఉన్నాను. ఇప్పుడు నా బిజీ స్కెడ్యూల్స్ వల్ల ఓఈటీ ట్రైనింగ్ ఇవ్వలేకపోతున్నాను. ఇదివరకైతే ట్రైనింగ్ ఇచ్చాను, ఇప్పుడు నేనే వేరే వాళ్ళకి రిఫర్ చేస్తున్నాను అనమాట. ఇన్ కేస్ నాకు టైం ఉంటే, నాకు ఫ్రీ టైం ఉంటే నేను ఖచ్చితంగా నేను కోచింగ్ నా ఏదర్ నా టిప్స్ కానీ నేను ఇవ్వగలను. అది ఒక ప్రాసెస్. ఫస్ట్ చేయాల్సింది ఇన్ కేస్ నర్సింగ్ అయిపోయిన వెంటనే ఓఈటీ ఆర్ ఐఎల్ట్స్ రాయాలి. దాని తర్వాత అంతకుముందు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మినిమం సిక్స్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కావాలి. అందరూ అనుకుంటున్నారు టూ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కావాలి, ఎలా ఏంటి మనం వెళ్ళలేము, సరే నర్సింగ్ అయిపోయిన వెంటనే ఒక వన్ ఇయర్ చేద్దాం, అప్పుడు మైండ్ సెట్ మారిపోతుందండి. బట్ ఒకటే, మీకు వెస్ట్రన్ కంట్రీస్లో సెటిల్ అవ్వాలి, మెయిన్గా యూకేలో యూకేకి రావాలి అనుకుంటే సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్ చాలు.
సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్ సంపాదించి ఓఈటీ ఆర్ ఐఎల్స్ రాసి దాని తర్వాత వెంటనే సిబిటీ బుక్ చేయండి. సిబిటీకి దగ్గర దగ్గర ఎనిమిది వేలు అవుద్ది, ఎనిమిది వేల నుంచి పదివేలు అవుద్ది అంతే. ఈ ఎనిమిది వేల నుంచి పదివేలు అయిపోయిన తర్వాత C B T hundred multiple choice question అంటే ఇంతకుముందు నా ప్రీవియస్ వీడియోలో కూడా చేశాను కూడా, మీరు వెళ్ళండి ప్రీవియస్ బ్యాక్ వీడియోస్లకి సిబిటీకి ప్రోటోకాల్ ఏంటి, అసలు ఎంత మార్క్స్ వస్తాయి పాస్ మార్క్స్ అనేది నా ప్రీవియస్ వీడియోలో ఉన్నాయి. వన్స్ సిబిటీ అయిపోయిన తర్వాత మనం వెంటనే అప్పుడు యూకే ఆర్ మీకు వేరే వేరే కంట్రీకి ప్రాసెస్ స్టార్ట్ చేయగలం. ఆస్ట్రేలియా న్యూజిలాండ్కి ఏంటంటే సిబిటీ ఉండదు, ఓన్లీ యూకేకి ఏంటంటే సిబిటీ ఉంటుంది. నేను పర్టికులర్గా ఇప్పుడు యూకే గురించి చెప్తున్నాను. వన్స్ సిబిటీ అయిపోయిన తర్వాత ఇంకా మీ ప్రాసెస్ అంతా ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోతుంది అనమాట. దీనికి ఈ ఇన్ కేస్ మీరు ముప్పై మూడు వేలతో ఓఈటీ రాస్తే ప్లస్ ముప్పై మూడు వేలు ప్లస్ ఎనిమిది వేలు, ఇన్ కేస్ మీరు ఐఎల్స్ రాసి సిబిటీ రాస్తే ఈ sixteen thousand plus or plus eight thousand అనమాట. ఇంతే ఖర్చు అవుద్ది. మీరు పెట్టుకోవాల్సిన ఖర్చు ఇంతే. అందరూ ఏదో లక్షలు అయిపోద్ది, ఎన్ని లక్షలు అయిపోద్ది అని వెనకడిగేస్తున్నారు. ముఖ్యంగా మాలాంటి మధ్యతరగతి ఫ్యామిలీస్ చాలామంది నర్సింగ్ చదివే వాళ్ళు ఒక్కటేనండి, below poverty line or above poverty లైన్లో ఉండేవాళ్ళే. మాలాంటి మధ్యతరగతుల వ్యక్తులే నర్సింగ్ చేస్తున్నారు. బట్ అందరికీ పాత రూమర్స్ అవన్నీ నమ్మకండి, మిమ్మల్ని మీరు కాన్ఫిడెన్స్ ఉంచుకోండి. ఓ యూకేకి లేదా ఆస్ట్రేలియా, ఐర్లాండ్కి వెళ్ళాలంటే మీ దగ్గర స్టఫ్ ఉంటే ఒక్క జీరో పేమెంట్, ఎటువంటి రూపాయి చెల్లించకుండా రావచ్చు. ఎలా అంటే మీరు ఓఈటీ, సిబిటీ, ఐఎల్స్ ఏదైతే రాస్తారో ఇక్కడికి వచ్చిన తర్వాత వన్స్ ఆ డబ్బులు మీకు ఫస్ట్ శాలరీతోనే రీఫండ్ వస్తుంది. ఫస్ట్ శాలరీతో రీఫండ్ ఇచ్చేస్తారు మనకి. ఎందుకు అంటే ఇక్కడ నర్సెస్ డిమాండ్ అలా ఉందన్నమాట. ఈ ఫస్ట్ శాలరీ కూడా ఫస్ట్ శాలరీతో రీఫండ్ ఇవ్వటమే కాకుండా మనకి బెనిఫిట్స్ వస్తాయి. వచ్చినందుకు లక్ష రూపాయలు ఇస్తారనమాట. వచ్చినందుకు I I mean వెంటనే రీలొకేషన్ బోనస్ కింద మనకి లక్ష రూపాయలు ఇస్తారు. I mean thousand pounds ఇస్తారు ఇక్కడ యూకేలో. వన్ సిబిటీ క్లియర్ అయిన తర్వాత ఒక కన్సల్టెన్సీని అప్రోచ్ అయ్యి ఆ కన్సల్టెన్సీ ద్వారా మన ప్రాసెస్ అంతా స్మూత్గా జరిగేసిన తర్వాత వెంటనే మనం వాళ్ళ తర్వాత సర్టిఫికేట్ ఆఫ్ స్పాన్సర్షిప్ రిలీజ్ చేస్తారు. One certificate of sponsorship release చేసిన తర్వాత ఇంకా మన ఇంకా ఫర్దర్ ప్రాసెస్ నెక్స్ట్ స్టెప్స్ ఏంటి, ticket booking, visa visa slot already అంతకు ముందే అయ్యి ఉంటుంది. వీసా వీసా బుకింగ్ చేసిన తర్వాత ఫ్లైట్ బుకింగ్ అయిపోయిన తర్వాత ఇంకా మనం డిప్లాయ్ అయిపోయిన తర్వాత సర్టెన్ ఏరియాస్ చూస్ చేసుకుంటాం. లండన్, వాట్ఫోర్డ్, మాంచెస్టర్, నాటింగమ్, టాంటన్, ఇలా చాలా ఉన్నాయి. బర్మింగమ్, ఇలా ప్లేసెస్ చూస్ చేసుకున్న తర్వాత ఆ ప్లేసెస్ని బట్టి శాలరీస్ ఇస్తారనమాట. ఇప్పుడు యూకేలో డిమాండ్ వల్ల ఏం ఏం చేస్తున్నారంటే ఇదివరకు సర్టెన్ స్టాండర్డ్ శాలరీ ఉంటుంది. ఇప్పుడు యూకేలో ఏం చేస్తున్నారంటే ఎక్స్పీరియన్స్ ఎంత ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ని బట్టి శాలరీ ఇస్తున్నారు. Maximum twenty five thousand pounds to thirty six thousand per annum ఇస్తున్నారు. అంటే దగ్గర దగ్గరగా మూడు లక్షలు మూడు లక్షల దాకా మనం సంపాదించుకోవచ్చు దగ్గర దగ్గరగా విత్ వితౌట్ ట్యాక్స్ క్యాలిక్యులేట్ చేస్తే. నేను వచ్చిన ప్రాసెస్ కూడా ఇదే. ఓఈటీ కంప్లీట్ చేశాను. నేను సింగపూర్లో ఉన్నప్పుడు ఓఈటీ కంప్లీట్ చేశాను. తర్వాత సిబిటీ కూడా అక్కడే సింగపూర్లో రాశాను. సిబిటీ అయిపోయిన తర్వాత నేను అక్కడ సింగపూర్లో రిజైన్ చేసేసి ఇండియా వచ్చేసి ఫ్యామిలీతో టైం గడిపి, ఫ్యామిలీతో టైం గడుపుతూనే ప్రాసెస్ ఇండియా నుంచే స్టార్ట్ చేశాను అనమాట. ఇండియా నుంచే స్టార్ట్ చేసి ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్మూత్ డిప్లాయ్మెంట్ జరిగింది. ఒక కన్సల్టెన్సీని అప్రోచ్ అవ్వండి. నేను కన్సల్ట్ నేను కన్సల్ట్ నేను కన్సల్ట్ అయిన కన్సల్టెన్సీ ఐఐటిఆర్ ఢిల్లీ వాళ్ళు అనమాట. ఇల్లు ఇక్కడ నా లండన్ హాస్పిటల్ ఇక్కడ వాళ్ళు రిక్రూట్మెంట్ చేస్తున్నారు. వాళ్ళ నేను అప్రోచ్ అయ్యేసరికి వాళ్ళు నాకు ఇలా డీటెయిల్స్ అని చెప్పారనమాట. ఓకే, బాగానే ఉంది, కన్విన్సింగ్గా ఉంది వాళ్ళు చెప్పిన అన్ని, పిన్ టు పిన్ ఎవ్రీథింగ్ స్మూత్గా ట్రాన్స్పరెంట్గా ఉన్నారు వాళ్ళు. ప్రతి మూమెంట్లో, ప్రతి స్టెప్ బై స్టెప్ ప్రతిదీ మనకి. నా ప్రాసెస్ అప్పుడు నేను యాక్చువల్గా సెప్టెంబర్ ఇంటేక్ రావాలి. నాకు నాది ఏమైందంటే నవంబర్ ఇంటేక్ మూవ్ అయింది. అప్పుడు వాళ్ళు అపాలజీ చేశారు, అది ఇలా అని ఉంటాయి. కొన్ని జెన్యున్ కన్సల్టేషన్స్ ఉంటాయి, వాళ్ళని అప్రోచ్ అవ్వండి. మళ్ళీ మీరు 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 వస్తే, మీరు ఇక్కడికి డిప్లాయ్ అయిన తర్వాత కన్సల్టెన్సీలకి మనీ మనీ ఇస్తారనమాట. మీరు వాళ్ళు మిమ్మల్ని డిప్లాయ్ చేసినందుకు, మిమ్మల్ని రిక్రూట్ చేసినందుకు హాస్పిటల్లో. బట్ ఒకటే గుర్తు, మీరు యూకే రావటానికి జీరో ఖర్చు అవుతుంది. మళ్ళీ ఫస్ట్ మీరు పెట్టుబడి పెడతారంతే. Flight tickets, including flight tickets, మీరు ఎక్కడి నుంచి జర్నీ చేయాలన్నా, ఏదర్ విజయవాడ నుంచి కానీ, హైదరాబాద్ నుంచి కానీ, విశాఖపట్నం నుంచి కానీ, బెంగళూరు నుంచి కానీ, చెన్నై నుంచి కానీ, కేరళలో ప్రతి స్టేట్లో ప్రతి జిల్లా నుంచి ఏ ఏ ఎయిర్పోర్ట్ ఉందో ఆ ఎయిర్పోర్ట్ నుంచి, కొచ్చి, త్రివేంద్రం, ఎక్కడి నుంచైనా ట్రావెల్ చేయాలనుకుంటే ప్రతిదీ మనకి టికెట్ వాళ్ళే బుక్ చేస్తారు. ఇంక్లూడింగ్ మీరు వచ్చి టికెట్ బుక్ చేసిన దగ్గర నుంచి మళ్ళీ ఎయిర్పోర్ట్ నుంచి ఇంటికి, మీరు ఎక్కడైతే ఇంటికి ఇల్లు అద్దె తీసుకుంటారో ఆ ఇంటికి కూడా క్యాబ్ కూడా వాళ్ళే బుక్ చేస్తారు. జీరో పేమెంట్ ఇన్ విత్ మీరు మీరు మహా అయితే యాభై వేలు ఖర్చు పెడతారు స్టార్టింగ్ ఇక్కడ రావడానికి. ఆ యాభై వేలు కూడా మళ్ళీ మీకు తిరిగి ఇచ్చేస్తారు. కొంతమంది కన్సల్టెన్సీలు ఏం చేస్తున్నారంటే, కొంతమంది స్టూడెంట్స్ ఆ టైంకి మనసు మార్చేసుకుని వేరే కంట్రీకి డిప్లాయ్ అయిపోతున్నారు. వాళ్ళ దగ్గర ఏం చేస్తున్నారంటే మనీ ముందే తీసేసుకుంటున్నారు. అలాంటి కన్సల్టెన్సీలు నమ్మొద్దు. ఇప్పుడు నేను వచ్చాను ఐఐటిఆర్ కన్సల్టెన్సీ ద్వారా. నాకు including airport, Heathrow airport, London Heathrow airport దగ్గర నుంచి నేను ఉంటున్న ఇంటి దగ్గర కూడా క్యాబ్ వాళ్ళే బుక్ చేశారు విత్ జీరో నా ఇన్వెస్ట్మెంట్. అసలు నేను ఏం చెప్పకుండా నీకు ఇది క్యాబ్ బుక్ అయిపోయింది, నువ్వు ఎయిర్పోర్ట్ నుంచి రాగానే నీకు క్యాబ్ ఉంటుంది అని చెప్పేశారు అనమాట. ఇలాంటి కన్సల్టెన్సీలు నమ్ముకోండి. నేను యూకే వచ్చిన ప్రాసెస్ ఇది. ఖర్చు ఎంత అయిందో చెప్పాను, జీరో ఖర్చు. నర్సింగ్ జాబ్ సంపాదించడం ఎలా అంటే, మెయిన్ ఫస్ట్ నర్సింగ్ పాస్ అయిన తర్వాత వెంటనే ఎక్స్పీరియన్స్ పొందండి. మినిమం సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్ చాలు యూకేలో జాబ్ చేయాలంటే మినిమం. విత్ గుడ్ డిపార్ట్మెంట్స్లో వర్క్ చేయండి. ఈజీగా జాబ్స్, ఈజీగా ఇక్కడ స్కోప్ ఉంటుంది మనకి నర్సెస్కి, అప్కమింగ్ నర్సెస్కి. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మున్ముందు వస్తాయి. I hope you all will like this video. Thank you for subscribing. Rahul Talks from England, signing off. Jai Hind.